మహాసంపదలిచ్చు మణిద్వీప వర్ణన. మహాశక్తి మణిద్వీప నివాసిని ముల్లోకాలకు మూల ప్రకాశిని మణిద్వీపములలో మంత్రరూపిణి మన మనస్సులలో కొలువైయుండగా సుగంధ పరిమళ పుష్పాలెన్నో వేలు అనంత సుందర సువర్ణ పూలు అచంచలంబగు మనోసుఖాలు మణిద్వీపానికి మహానిధులు. లక్షల లక్షల లావణ్యాలు అక్షర లక్షల వాక్సంపదలు లక్షల లక్షల లక్ష్మీపతులు లక్ష్ మణిద్వీపానికి మహానిధులు. పారిజాత వన సౌగంధాలు సురాదినాథుల సత్సంగాలు గంధర్వాదుల గానస్వరాలు మణిద్వీపానికి మహానిధులు. భువనేశ్వరి సంకల్పమే జనియించే మణిద్వీపం దేవదేవుల నివాసం అదియే కైవల్యం. పద్మరాగములు సువర్ణమణులు పది ఆమడల పొడవున గలవు. మధుర మధురమగు చందన సుధలు మణిద్వీపానికి మహానిధులు. అరవది నాలుగు కళామ తల్లులు వరాల నసగే పదారు శక్తులు పరివారములతో పంచబ్రహ్మలు మణిద్వీపానికి మహానిధులు. అష్టసిద్ధులు నవవన నిధులు అష్టదిక్కులు దిక్పాలకులు సృష్టికర్తలు సురలోకాలు మణిద్వీపానికి మహానిధులు. కోటి సూర్యులు ప్రచండ కాంతులు కోటి చంద్రుల చల్లని వెలుగులు కోటి తారకల వెలుగు జిలుగులు మణిద్వీపానికి మహానిధులు. మణిద్వీపానికి మహానిధులు. కంచుగోడల ప్రాకారాలు రాగి గోడల చతురస్రాలు ఏడామడల రత్నరాసులు మణిద్వీపానికి మహానిధులు. పంచామృతమయ సరోవరాలు పంచలోహమయ ప్రాకారాలు ప్రపంచమేలే ప్రజాధిపతులు మణిద్వీపానికి మహానిధులు. మణిద్వీపానికి మహానిధులు. ఇంద్రనీలమణి ఆభరణాలు వజ్రపు కోటలు వైఢూర్యాలు పుష్పరాగమణి ప్రాకారాలు మణిద్వీపానికి మహానిధులు. సప్తకోటి ఘనమంత్ర విద్యలు సర్వశుభప్రద ఇచ్ఛాశక్తులు శ్రీ గాయత్రి జ్ఞానశక్తులు మణిద్వీపానికి మహానిధులు. మణిద్వీపానికి మహానిధులు. మిలమిలలాడే ముత్యపురాసులు తళతళలాడే చంద్రకాంతలు తళతళలాడే చంద్రకాంతములు విద్యుల్లతలు మరకతమణులు మణిద్వీపానికి మహానిధులు. కుబేర ఇంద్ర వరుణ దేవులు సుఖాల నసగే అగ్నివాయువులు భూమి గణపతి పరివారములు మణిద్వీపానికి మహానిధులు. భక్తి జ్ఞాన వైరాగ్య సిద్ధులు పంచ పంచభూతములు పంచశక్తులు సప్తఋషులు నవగ్రహాలు మణిద్వీపానికి మహానిధులు. కస్తూరి మల్లిక కుందవనాలు సూర్యకాంతి శిల మహాగ్రహాలు ఆరు ఋతువులు చతుర్వేదాలు మణిద్వీపానికి మహానిధులు. మణిద్వీపానికి మహానిధులు.
మంత్రిని దండిని శక్తి సేవలు కాళికారాణి సేనాపతులు ముప్పది రెండు మహాశక్తులు మణిద్వీపానికి మహానిధులు. సువర్ణ రజిత సుందరగిరులు అనంతదేవి పరిచారికలు గోమేధికమణి నిర్మిత గుహలు గృహ మణిద్వీపానికి మహానిధులు మణిద్వీపానికి మహానిధులు. సప్త సముద్రం లనంత నిధులు యక్షకిన్నెర కింపురుషాదులు నానా జగములు నదీ నదీ నదములు మణిద్వీపానికి మహానిధులు మణిద్వీపానికి మహానిధులు. మానవ మాధవ దేవగణములు కామధేనువు కల్పతరువులు సృష్టి స్థితి లయ కారణమూర్తులు మణిద్వీపానికి మహానిధులు మణిద్వీపానికి మహానిధులు. కోటి ప్రకృతుల సౌందర్యాలు సకల వేదములు ఉపనిషత్తులు పదారు రేకుల పద్మశక్తులు మణిద్వీపానికి మహానిధులు మహానిధులు మణిద్వీపానికి మహానిధులు. దివ్య ఫలములు దివ్యాస్త్రములు దివ్య పురుషులు ధీరమాతలు దివ్య జగములు దివ్య శక్తులు మణిద్వీపానికి మహానిధులు మణిద్వీపానికి మహానిధులు. శ్రీ విఘ్నేశ్వర కుమారస్వాములు జ్ఞానశక్తి ఏకాంత భువనములు మణి నిర్మితమగు వండపాలు మణిద్వీపానికి మహానిధులు మణిద్వీపానికి మహానిధులు. పంచభూతములు యజమాన్యాలు ప్రవా ప్రవాళసాలం అనేక శక్తులు సంతాన వృక్ష సముదాయాలు మణిద్వీపానికి మహానిధులు మణిద్వీపానికి మహానిధులు. చింతామణులు నవరత్నాలు నూరామడల వజ్రపురాసులు వసంతవనములు గరుడపచ్చలు మణిద్వీపానికి మహానిధులు మణిద్వీపానికి మహానిధులు. దుఃఖము తెలియని దేవీ సేవలు దుఃఖము తెలియని దేవీ సేనలు నటనాట్యాలు సంగీతాలు ధనకనకాలు పురుషార్థాలు మణిద్వీపానికి మహానిధులు మణిద్వీపానికి మహానిధులు. పదునాలుగు లోకాలన్నిటిపైన సర్వలోకమును లోకము కల పదునాలుగు లోకములన్నిటిపైన సర్వలోకమును లోకము కలదు. సర్వలోకమే ఈ మణిద్వీపం. సర్వేశ్వరి కథ శాశ్వత స్నానం సర్వేశ్వరి కది శాశ్వత స్థానం. చింతామణుల మందిరమందు పంచబ్రహ్మల మంచము పైన మహాదేవుడు భువనేశ్వరితో నివసిస్తాడు మణిద్వీపములో నివసిస్తాడు మణిద్వీపంలో. మణిగణ ఖచిత ఆభరణాలు చింతామణి పరమేశ్వరి దాల్చి సౌందర్యానికి సౌందర్యముగా అగుపడుతుంది మణిద్వీపంలో.
అగుపడుతుంది మణిద్వీపంలో. పరదేవతను నిత్యము కొలచి మనసర్పించి అర్పించినచో అపరాధధనము సంపదలి అపారధనము సంపదలిచ్చి మణిదీపేశ్వరి దీవిస్తుంది, మణిదీపేశ్వరి దీవిస్తుంది. నూతన గృహములు కట్టిన వారు మణిద్వీప వర్ణన తొమ్మిది సార్లు చదివిన చాలు, అంతా శుభమే. అష్ట సంపదల తులతూగేరు, అష్టతం సంపదల తులతూగేరు. శివకామేశ్వరి శ్రీచక్రేశ్వరి మణిద్వీప వర్ణన చదివిన చోట తిష్ట వేసుకొని కూర్చునుంట కోటి శుభములను సమకూర్చునటకై భువనేశ్వరి సంకల్పమే జనించే మణిద్వీప దేవదేవుల నివాసము అది ఏ కైవల్యం. ఫలశ్రుతి. అమ్మకు నవసంఖ్య ఇష్టం కాబట్టి దీనిని తొమ్మిది పర్యాయాలు పది రోజులు తొమ్మిది పర్యాయాలు ప్రతిరోజు లేదా శుక్రవారం నాడు మీ పూజానంతరము తొమ్మిది మార్లు పారాయణ లేదా గానం చేసిన ధన కనక వస్తు వాహనాది సంపదలు కలిగి భక్తి జ్ఞాన వైరాగ్య శుద్ధులతో ఆయురారోగ్య ఐశ్వర్యాలతో తొలతూగి చివరకు మణిద్వీపం చేరగలరు. ఇది శాస్త్రవాక్యం.